పల్నాడు జిల్లా అంటే ఫ్యాక్షన్ జిల్లా కాదని సాంస్కృతిక జిల్లా అని ఎమ్మెల్యే జూలకంటి స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలో పల్నాడు ప్రాచీన వైభవం పునర్నిర్మాణానికి అడుగులు పడుతున్నాయని వివరించారు. వీర్ల దేవాలయం, Macherla చెన్నకేశవ స్వామి ఆలయ అభివృద్ధికి కూటమి ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేస్తుందని వెల్లడించారు. నియోజకవర్గం JalJeevanMission, వరకపూడిశెలకు అనుమతులు, నిధులు, సాగర్ పర్యాటక అభివృద్ధికి AmruthScheme కింద నిధులు కేటాయింపులో కృషి చేసిన ఎంపీ లావుకు ఈ సందర్భంగా ఎమ్మెల్యే కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు కారంపూడి పట్టణంలో జరుగుతున్న పల్నాటి వీరుల సంస్మరణ మహోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు ఎంపీ గారు లావు కృష్ణదేవరాయలు గారికి, అలాగే జిల్లా పార్టీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, మాజీ శాసనసభ్యులు కొమ్మాలపాటి శ్రీధర్ గారు, అలాగే డాక్టర్ గారు అందరూ రావటం జరిగింది. పల్నాడు ప్రాచీన వైభవాన్ని కాపాడటం కోసం ఇప్పటికే కార్యాచరణ మొదలు పెట్టడం జరిగింది. Macherla చెన్నకేశవ దేవాలయాన్ని పునర్ పునరుద్ధరించడం కోసం ఎస్టిమేట్స్ తయారు చేస్తూ ఉన్నారు. అలాగే సత్రశాల దేవాలయానికి కూడా ఎస్టిమేట్స్ తయారు చేశారు. అలాగే టెంపుల్ TourismDevelopment కోసం గౌరవ ఎంపీ గారు నాగార్జున సాగర్లో ఇరవై ఐదు కోట్ల రూపాయలతోటి ఓ ప్రాజెక్టు నిర్మిస్తున్నారు. కారంపూడి వీర్ల దేవాలయంలో కూడా ఒక డార్మెట్ని ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. పల్నాడు సంస్కృతి సాంప్రదాయాల్ని పదకొండవ శతాబ్దం నుంచి ఈరోజు ఇరవై రెండవ శతాబ్దం వరకు కూడా మరి కొనసాగిస్తూ వచ్చిన ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను అనేక సందర్భాల్లో కూడా చెప్పడం జరిగింది, పల్నాడు అంటే ఫ్యాక్షన్ అడ్డా కాదు, ఒక సాంస్కృతిక ఖిల్లా. ఆచార్య నాగార్జునుడు, గౌతమ బుద్ధుడు, యతి తపోస్థలిలో స్వయంభూగా వెలిసిన దత్తాత్రేయుడు, చెన్నకేశవుడు, అలాగే సత్రశాలలో మరి సాంబశివుడు అమ్మవారు, నిదానంపాటి శ్రీలక్ష్మి అమ్మవారు, వీర్ల గుడి, ఇవన్నీ కూడా ఇంత ఘనమైన చరిత్ర కలిగిన మన పల్నాడులో ఈరోజు ఘనంగా ఉత్సవాలు జరగటం చాలా ఆనందంగా ఉంది. అయితే గతం ఎంతో ఘనకీర్తి ఉంది, భావితరాలకి భవిష్యత్తును కూడా అందించాలి, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో నడపాలి అని చెప్పేసి గౌరవ పార్లమెంట్ సభ్యులు JalJeevanMission తీసుకురావటంలో, అలాగే అమృతం తీసుకురావటం, కేంద్రీయ విద్యాలయాన్ని తీసుకురావటం, TourismDevelopment కోసం నిధులు తీసుకురావటం. మొన్న మనం చూసాము, సీఎం గారు వచ్చినప్పుడు సీఎం గారి చేత వరికపూడిశెల ప్రాజెక్టు కోసం ఎనభై నాలుగు వేల ఎకరాలని కూడా సాగులోకి తీసుకురావడానికి మరి సీఎం గారిని ఒప్పించి మరి ప్రకటన చేయించటం. ఈ సందర్భంగా గౌరవ పార్లమెంట్ సభ్యులకి అలాగే ముఖ్యమంత్రి వర్యులకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. లో ఇక మిగిలిపోయినది ఎన్నికల వాగ్దానంలో ఒక హాస్పిటల్, అలాగే ఈ ప్రాంతంలో నిరుద్యోగ యువత కోసం ఒక సెజన్ కూడా తీసుకురావాలని గౌరవ పార్లమెంట్ సభ్యుల్ని మరి రిక్వెస్ట్ చేయటం, వారు కూడా నేను ఆలోచన చేస్తున్నానని చెప్పడం జరిగింది. ధన్యవాదాలు. పల్నాడు ప్రశాంతంగా ఉండాలి. ఎక్కడ అరాచకం రాజ్యమేలుతుందో అక్కడ అభివృద్ధికి దూరంగా ఉంటామనేది చారిత్రాత్మకమైన సత్యం. ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసేది సందర్భంలో గ్రామాల్లో మంచి వాతావరణం తీసుకురండి. మన Macherla నియోజకవర్గాన్ని ప్రశాంతంగా ఉన్నప్పుడే ఈ ప్రాంతానికి పెట్టుబడులు రావటం జరుగుతుంది. ఎందుకంటే భూమి ఉంది, మన దగ్గర నీరుంది, కానీ కేవలం ఇక్కడ ఒక అలజడి వాతావరణం, అసాంఘిక వాతావరణం ఉండటం మూలంగానే పారిశ్రామికవేత్తలు వెనుకడుగు వేస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా యువత తరాలు మారినాయి, ఈ ఫ్యాక్షన్ సంస్కృతికి దూరంగా మన పల్నాడు అభివృద్ధికి, Macherla అభివృద్ధికి మీ అందరూ కూడా నడుం కట్టాలని చెప్పేసి పిలుపునిస్తున్నాను. ఈ ప్రాంతం ప్రశాంతంగా ఉన్నప్పుడు మన భవిష్యత్తు బాగుంటుంది. కాబట్టి యువతని, ఈ ప్రాంత ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే పల్నాడుని ప్రశాంతంగా ఉంచండి. అభివృద్ధి కార్యక్రమాలు మన ఎంపీ గారు, అలాగే మన సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు అందరూ సహకరించడానికి సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.